కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ సంక్షేమం కోసం అణగారిన వర్గాల అభ్యున్నతికి పాటుపడాలని దేశంలోనే ఎవరు చేయని విధంగా రాహుల్ గాంధీ గారి ఆదేశం మేరకు జాతీయ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం మేరకు కులగణన అనేది రాష్ట్రంలో బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా మరి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మరి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కులగణన చేయాలి. ప్రజలు ఏ ప్రజలు ఏ వర్గం ప్రజలు ఎంత పర్సంటేజ్ ఉందో ఆ పర్సంటేజ్ ప్రకారం రాజ్యాంగం కల్పించే హక్కులను కూడా వాళ్ళకి ఇవ్వాలనే ఒక సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు మెయిన్ ఎజెండాగా తీసుకొని ముందుకొస్తున్న పరిస్థితులలో దానిని అందిపుచ్చుకున్న మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు పటిష్టాత్మకంగా దేశంలో ఎవ్వరూ చేయని విధంగా ఈరోజు కులగణన చేపట్టి ఏ కులాల వారు ఎంత పర్సంటేజ్ ఉందని ఒక ఎక్యురేట్ మెజర్మెంట్ తోటి ఈరోజు తీసుకొని ఆ వర్గాల అభ్యున్నతికి పాటుపడాలనే సంకల్పంతో ఈరోజు ముందుకొస్తున్నందుకు ప్రభుత్వానికి, ముఖ్యంగా మా నాయకుడు రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజల తరపున, బీసీ వర్గాల తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు జనాభా తెలిసింది కాబట్టి రాజ్యాంగ ఫలాలు ఏ విధంగా అందించాలి, ఒక జనాభానే కాకుండా ఆర్థిక పరిస్థితులు కూడా ఈరోజు వాళ్ళ స్థితిగతులను కూడా తెలుసుకున్నాం కాబట్టి వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలని చెప్పి ఒక ఒక సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోయే పరిస్థితి కూడా ఈరోజు వెసులుబాటు కలిగింది కాబట్టి దానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా ముప్పై నలభై సంవత్సరాలుగా దళిత వర్గాలకు సంబంధించి రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో వర్గీకరణ కావాలని, ఏబిసిడి కావాలని చెప్పి ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అనేక మంది దళితులు పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా అందులో ఉన్న మరి కులాలను ఈరోజు ఏబీసీగా చేసి ఎవరి కులం వరకు న్యాయం జరిగే విధంగా ఒక చారిత్రాత్మకమైన సంఘటన, ఎవ్వరు చేయని సాహసాన్ని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసి ఈరోజు చట్టం రూపంలో తీసుకొచ్చినందుకు మా దళిత వర్గాల తరపున కాంగ్రెస్ పార్టీ పక్షాన, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనం పరిశీలించినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని ఆనాడు ప్రకటించిన ఆరు గ్యారంటీలను కానివ్వండి, ఒక సంవత్సరంలో నిరుద్యోగులకు సంబంధించి యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వటం కానివ్వండి, ముఖ్యంగా రైతులకు సంబంధించి దేశంలో ఎవరు చేయని విధంగా రెండు లక్షల వరకు రుణాలను మాఫీ చేయటం కానీ, మరి నిన్న మనం చూసినట్టయితే రైతు భరోసా కూడా మరి నెల రోజులలో కంప్లీట్ చేస్తానని మాట ప్రకారం ఈరోజు వన్ ఎకర్కి సంబంధించి అందరికీ కూడా ఈరోజు రైతు భరోసాను కూడా వేయటం. మరి మన ట్వంటీ సిక్స్త్ నాడు ఎవరు ఊహించని విధంగా నాలుగు సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని, అంటే ఎంత అద్భుతమైన పరిపాలన. ఒక సైడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, గతంలో పరిపాలన చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టించి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి యాభై వేలకు పైగా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చే పరిస్థితి. అయినా కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈరోజు ఫస్ట్ తారీఖే ఉద్యోగాలు ఇస్తూ పెన్షన్లు కానివ్వండి ఎక్కడికక్కడ వెసులుబాటు చేస్తూ ఈరోజు సంక్షేమ కార్యక్రమాలను కూడా మొన్న మీరు చూసినట్టయితే రైతు భరోసా కానివ్వండి, అటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, అంటే పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో అటు ఇండ్లు లేవు, ఇటు రేషన్ కార్డులు లేవు. అయినా కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పేదల్ని ఆదుకోవాలని చెప్పి ప్రతి అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలతో ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి కూడా ఈరోజు పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు కూడా తీసుకుంటుంది. ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి, బ్రహ్మాండంగా ముందుకెళ్తుంటే ఈరోజు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కడుపు మంటతోటి ఇక రాజకీయ భవిష్యత్తు లేదని, వాళ్లకు ఇక రాజకీయంగా వాళ్ళకు మనుగడనే లేదని చెప్పి ముఖ్యంగా చూసినట్టయితే అటు కేటీఆర్ కానివ్వండి, హరీష్ రావు గారు రోజు ట్విట్టర్లో కానివ్వండి, పత్రికలలో ఏదో ఒక బట్టగాల్చి మీ దేశ పరిస్థితి. అయ్యా మీరు ఎన్ని ఆ రోజు మాటలు హామీలు ఇచ్చిండ్రు, మీరు ఎన్ని అమలు చేసిండ్రో మీరు ఒకసారి మీరు చూసుకోవాలి. ఏదో గురిగింజ సామెత ఉన్నట్టు కింద నల్లగుండా అది చూసుకోదా అన్నట్టు ఈరోజు మీరు ఎన్ని కార్యక్రమాలను ఆ రోజు అమలు చేసిండ్రో కూడా మీరు ఈరోజు మరి మీరు మీకు మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. జగదీశ్వర్ రెడ్డి గారు మాజీ మంత్రి గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కుక్కలు చింపిన విస్తారుగా ఆయన వర్ణించడం జరిగింది. అయ్యా, ఈరోజు కుక్కలు చింపిన విస్తార్ అనేది మీ బతుకులు అయినాయి. బీఆర్ఎస్ నాయకుల బతుకులు కుక్కలు చించిన విస్తార్లాగా అయింది. ప్రజలందరూ కూడా కర్రు కాల్చి వాత పెడితే ఈరోజు రాజకీయ మనుగడ లేదని చెప్పి ఈరోజు మీ బతుకులు కుక్కలు చించిన విస్తారు. అంటే వీళ్ళు అధికారం లేకపోతే తట్టుకోలేకపోతుండ్రు. సంవత్సరం కాలేదండి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి బ్రహ్మాండమైన సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంటే, సంవత్సరం కాదు నెల రోజుల నుంచే వీళ్ళు విమర్శలు చేయటం. అయ్యా, మేము ఈరోజు అడుగుతున్నాం, మీరు మంచి విమర్శలు చేయండి, మేము స్వీకరిస్తాం. అంతేగాని ఈరోజు పరిపాలన చేతగాట్లేదని అంటున్నాడు. అయ్యా, కాంగ్రెస్ పార్టీ పుట్టింది, కాంగ్రెస్ పార్టీ ఏందనేది నీకు తెలియదు. మీ అయ్యని అడుగు, నిన్ను కన్నా మీ అయ్యని అడుగు, మీ తాతని అడుగు. దాదాపుగా నూట ముప్పై ఏళ్ళ చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని రాష్ట్రాన్ని యాభై ఐదు అరవై సంవత్సరాలు పరిపాలన చేసి బ్రహ్మాండంగా ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే ఒక అగ్రరాజ్యంగా మారిందనంటే ఈరోజు ప్రపంచానికే విద్యను అంటే విద్యాపరంగా ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో కానీ, డాక్టర్ల రంగంలో కానీ, సైంటిస్టుల రంగంలో ఒక గొప్ప విప్లవాత్మక మార్పు వచ్చిందంటే దానికి కారణం కూడా కాంగ్రెస్ పార్టీ. ఖండిస్తున్నాం తీవ్రంగా. ఇవాళ మీకు దమ్ముంటే, ప్రజలు మీ మీద విశ్వాసంగా ఉన్నారనంటే, ప్రజలు మీ మీద నమ్మకం ఉందనంటే ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయండి. ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయడానికి ఈ ప్రభుత్వం దగ్గర దమ్ము లేదు. రేపు లోకల్ బాడీ ఎన్నికలను ఎదుర్కొనే దమ్ము లేదు. ఈ ఫిబ్రవరిలో మేము ఎన్నికలు నిర్వర్తిస్తున్నాం, దమ్ముంటే మీరు లోకల్ బాడీ ఎన్నికలలో మీరు ఎదుర్కోండి. ఇవాళ మేము అడుగుతున్నామయ్యా, ప్రతిపక్ష నాయకునిగా KCR ఏం చేస్తున్నాడా? అయాల అధికారంలో ఉన్నాడు, ముఖ్యమంత్రిగా ఉన్ననాడు తాగి పండుకున్నాడు ఫామ్ హౌస్లో. ఈరోజు ప్రజలందరూ కూడా ప్రతిపక్ష నాయకునిగా బాధ్యత ఇస్తే కూడా ఫామ్ హౌస్లో తాగి పండుకుంటున్నారు. పద్నాలుగు నెలలుగా అటు అసెంబ్లీలకు కానీ ప్రజలకు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇలాంటి చేతగాని దద్దమ్మలు మా ప్రభుత్వం మీద, మా నాయకుల మీద విమర్శ చేయటం అనేది సూర్యుని మీద ఉమ్మేసిన విధంగానే ఉన్నది తప్ప ఇంకొకటి కాదు. ఇలాంటి విమర్శలు మానుకోనికి మీరు ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకు తీసుకెళ్లే మార్గం చూడండి, ప్రజల వరకు తీసుకెళ్ళండి. ఇలాంటి పిచ్చి పిచ్చి కనుక జగదీశ్వర్ రెడ్డి గారు మానుకోకపోతే ప్రజలే బ్రహ్మాండమైన బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.